Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My girl part 4. కిచెన్లో నుంచి అంజలీదేవి బయటకు వచ్చి అబ్బా ఇంత పొద్దునే స్టార్ట్ చేశారా అంటూ లోపలికి వెళ్తుంటే సారిక వచ్చి ఆమె వెనకాల నిలబడి దాగుడు మూతలు ఆడుతున్నారు. ఆరా అమ్మ పక్కన తప్పుకో, ఇది ఈరోజు నా చేతిలో అయిపోయింది, నాకు మంచి డ్రీమ్ వస్తుంటే దాన్ని పాడు చేసింది. హే ఆగవే, ఆడపిల్ల ఎవరైనా 8ంటికి లేస్తారా అంటుంటే మధ్యలోనే సారా కల్పించుకొని అది కూడా నేను బలవంతంగా లేపితే కష్టంగా లేచింది, అందుకే నా వెనక పడుతుంది అంటుంది సాక్షి. ఆరాని చూస్తూ వెక్కిరించింది సాక్షి. నిన్ను వదలనే అనగానే సాక్షి అక్కడ ఉన్న కిచెన్లోకి దూరింది. తను తరుముతూ కిచెన్లోకి వెళ్ళింది ఆరా కూడా. అంజలి అమ్మో వీళ్ళు కిచెన్లోకి దూరారు, తన కిచెన్ని కిష్కిందకాండ చేస్తుండటంతో ఇప్పుడు ఆపుతారా లేదా అని అనగానే వాళ్ళ చేతిలో ఉన్న పిండి డబ్బాని అంజలి నెత్తిన అభిషేకం అయింది. రియాక్ట్ అయ్యే లోపల ఒక గార్డెన్లోకి ఒకరు బెడ్రూమ్లోకి పరుగులు తీశారు. ఒసేయ్ ఇంకొకసారి కిచెన్లోకి అడుగు పెట్టారంటే వాతలు పెడతాను ఇద్దరికి అంటూ బయటకు వచ్చింది అంజలి. ప్రకాష్ గారు ఆమెను చూసి ఒక్కసారిగా భయపడి ఏంటే పొద్దున్నే పిండితో అభిషేకం చేసుకున్నావు, ఇదేమైనా కొత్త ప్యాకా అన్నారు. అంజలి గుర్రుగా చూస్తుంటే ఆయన నువ్వు ఇలా నా ముందు ప్యాకులు వేసుకొని తిరగాల్సిన అవసరం లేదే, నిన్ను మామూలుగా చూస్తేనే నేను ఎక్కువ భయపడతా, ఇలాంటివి ఇంకోసారి ట్రై చేయకు అని నవ్వుకుంటూ ఆయన రూమ్లోకి వెళ్ళిపోయారు. అక్కడున్న పని మనిషి నోటికి చెయ్యి అడ్డు పెట్టుకొని బళ్ళున నవ్వుతుంది. కోపంగా ఆమె వైపు చూస్తూ తాయారు ఇటు రావే అని పిలిచింది అంజలి. అమ్మగారు అని వయ్యారంగా దగ్గరికి రాగానే కిచెన్లో లేకుండా ఎక్కడికి వెళ్ళావే ఇంతసేపు అంది. అది అమ్మగారు వాళ్ళిద్దరు కొట్టుకుంటూ కిందకు వచ్చారు అమ్మా. అయితే ఖచ్చితంగా కిచెన్లోకి వస్తారు అని ముందుగా పక్కకు వెళ్ళి దాక్కున్నానమ్మా అంది. అంజలి కోపంగా పళ్ళు నూరుతూ నీకున్న తెలివితేటలు నాకు లేకపోయే, అందుకే వాళ్ళ మధ్యలో వెళ్ళి పిండి నా నెత్తిన వేయించుకున్నానని కోపంగా వెళ్ళింది తన రూమ్లోకి. భలే ఉంది, చేసిందంతా ఈమె కూతుర్లైతే నా మీద పడతాదేంటి అని మూతి తిప్పుతూ వెళ్ళింది తాయారు. ముందు ఆ కిచెన్లో పడిన పిండినంతా క్లీన్ చేయని లోపల నుంచే అరిచింది Anjali. RS groups of industries అధినేత అయిన రఘురామ్ కౌటిల్య, ఆయన సతీమణి రాజేశ్వరి కౌటిల్య, వాళ్ళ మొదటి వారసుడు రిషికేష్ కౌటిల్య మన హీరో. మిగిలిన ఇద్దరు గురించి స్టోరీలో వచ్చే కొద్ది తెలుసుకుందాం. రిషి రిషి అంటూ రాజేశ్వరి కేకలు వేస్తుంటే ఫాస్ట్గా రెడీ అవుతూ మామ్ నాకు ట్రైన్కి టైం అవుతుంది, నేను వెళ్ళాలి అంటూ టిఫిన్ కూడా చేయకుండా బాయ్ అంటూ స్టేషన్కి వెళ్ళిపోయాడు.
ఇక్కడ మన సాక్షి నిన్న సారిక అని మెన్షన్ చేసిన ఈ రోజు నుంచి సాక్షిగా వస్తుంది. ఎంతసేపు ఆరా, ట్రైన్కి టైం అవుతుంది అరుస్తుంది సాక్షి. అబ్బా రౌడీ వస్తున్నానే అంటూ ఇద్దరు కలిసి కిందకి రాగానే ప్రకాష్ అంజలి గారు కారులో వెళ్ళొచ్చు కదా తల్లి, అంత దూరం ట్రైన్లో అవసరమా అన్నారు. ట్రైన్లో ఫ్రెండ్స్తో అందరితో కలిసి వెళ్తే ఆ మజానే వేరు అంటూ సాక్షిని ఆరాని లాక్కొని వెళ్ళింది. ఇద్దరు ట్రైన్ ఎక్కి కూర్చోగానే నేను వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొస్తానని లేస్తుంది సాక్షి. హే నువ్వు ఆగు, నువ్వు వెళ్తే నీతి న్యాయం అంటూ ఎవరితో ఒకరితో గొడవ పెట్టుకుంటావు అంటూ ఆరానే వెళ్ళింది. ట్రైన్ అనౌన్స్మెంట్ వచ్చింది, ఇంకొంచెం సేపట్లో ట్రైన్ బయలుదేరుతుంది అని. ట్రైన్ కూడా రన్ అవ్వటం మొదలైంది. ఒసే ఆరా ఎక్కడున్నావే, తొందరగా రా అని గోర్లు కొరుక్కుంటుంది సాక్షి. ట్రైన్ రన్ అవటం గమనించి పరిగెత్తుకొని వస్తుంది. ఆమెకు ట్రైన్లో నుంచి ఒక చెయ్యి బయటకు చాపి కనిపించింది. వెంటనే అతను ఆ చెయ్యిని పట్టుకోగానే అతను బలంగా లాగేసరికి ఫోర్స్గా వచ్చి అతని గుండెలపైన ఖర్చుకుపోయింది ఆరా. రైలుతో సమానంగా పరిగెడుతుంది అతని గుండె చప్పుడు. అది వింటూ నెమ్మదిగా అతనికి దూరం జరుగుతూ చాలా thanks అండి అంది. It's okay, నీకు దెబ్బ ఏం తగలలేదు కదా అన్నాడు. అతన్నే చూస్తూ లేదు అని తను అడ్డంగా ఊపుతూ మీ పేరు అంటూ చేయి ముందుకు చాపింది షేక్ హ్యాండ్ కోసం అన్నట్టు. ఆ చేయి వైపు చూసి నా పేరు తెలుసుకొని ఏం చేస్తారు అని కళ్ళు ఎగరవేసి బాయ్ బేబీ అంటూ చిక్స్ లాగి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. How crazy your అనుకుంటూ వెళ్ళి మ్యాటర్ మొత్తం సాక్షికి చెప్పింది ఆరా. అరే ఎవరతను, ఈ రోజుల్లో గర్ల్స్ ముందు మాట్లాడితే పట్టించుకోకుండా వెళ్ళిపోయిన ఆ ప్రవరాఖ్యుడు ఇంతకీ ఎలా ఉన్నాడు అంది సాక్షి మూతి విరుస్తూ. అదే బాబు మాస్క్ పెట్టుకొని ఉన్నాడే అంది ఆరా. పర్లేదులే వదిలే, let's enjoy the journey అంది సాక్షి. ఇంకొక 5 అవర్స్కి వాళ్ళు వెళ్ళాలనుకున్న డెస్టినీ కూడా విజయవాడ చేరుకున్నారు. వాళ్ళ కోసం వాళ్ళ ఫ్రెండ్ మీనా వెయిట్ చేస్తూ ఉంది అక్కడ. రావటం, వాళ్ళ కిందకి దిగటం, వాళ్ళని చూసి హాయ్ అని వాళ్ళకి ఎదురు వెళ్ళటం, వాళ్ళ మీద అలగటం కూడా జరిగిపోయింది. ఇప్పుడు నువ్వు అలగటం ఎందుకే, అయినా నీ పెళ్ళికి టైం అయినట్లు ఎవరైనా ఎక్కడైనా చూస్తే పెళ్లి కూతురు అనుకుంటారు అంది సాక్షి. అస్సలు మీతో మాట్లాడకూడదనుకున్నానే అంది మూతి విరుస్తూ. సారా ఆమె తలపైన మొట్టి ఎందుకే నీకు అలక, అయినా ఇది నీ పెళ్ళి కాదు మీ అక్కది. నీ పెళ్ళికి చెప్పు, వెడ్డింగ్ కార్డ్స్ పంచటం మొదలుకొని ఫస్ట్ నైట్ రూమ్లోకి పంపే వరకు నీతోనే ఉంటాం సరేనా అంది సాక్షి. సరే అనక ఏమంటాను అంది మీనా కూడా. సరే పదండి, ఇప్పుడైతే చాలా ఆకలి వేస్తుంది, ముందు ఫ్రెష్ కూడా అవ్వాలి అంటూ వాళ్ళకి అలర్ట్ చేసిన రూమ్ దగ్గరికి చేరుకొని ఫ్రెష్ అయ్యి టిఫిన్ కంప్లీట్ చేసుకొని ముహూర్తం టైం అవటంతో అదిరిపోయేలాగా రెడీ అయ్యారు Sakshi and Aara. Sakshi, Aara same colour dresses wear చేసి ఉన్నారు. మన స్టోరీలో మెయిన్ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి, దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం మనం. నడిచొచ్చే నక్షత్రాల్లా మెరుస్తున్న వాళ్ళని చూస్తే చందమామలా ఉన్న వాళ్ళని దిగి వస్తుంటే వావ్ అనుకోకుండా ఉండలేకపోయారు అక్కడున్న యంగ్ కుర్రాళ్ళు. అదే ట్రైన్లో మాస్క్ అబ్బాయి అయిన మన రిషి అతని ఫ్రెండ్ పికప్ చేసుకోవడానికి వచ్చాడు. అతని ఫ్రెండ్ సేమ్ అదే విజయవాడ రైల్వే స్టేషన్కి. రిషిని చూడగానే వెళ్ళి హగ్ చేసుకొని, ఎలా ఉన్నావు మామ? ఫారెన్ నుంచి తెల్లతోలు పిల్లని తోకలాగా వేసుకొని వస్తావనుకుంటే ఇదేంటి మామ సింగిల్ చింతకాయలాగా వచ్చావు అన్నాడు రిషి ఫ్రెండ్ పెళ్ళి కొడుకు. అయినా 3 ఇయర్స్లో చాలా మారిపోయావు, నీ లుక్ స్టైల్స్ టోటల్గా హ్యాండ్సమ్ హంక్ లాగా తయారయ్యావు. కాలేజీలోనే నవమన్మధుడిలా ఉండేవాడివి, అసలు మాటలు లేవు మామ అన్నాడు. మాటలు పట్టించుకోకుండా ముందుకు వెళ్తున్న రిషిని, కాస్త పెళ్లిలో తక్కువ కనపడరా, లేదంటే ఆడపిల్లలున్న ఆంటీలందరూ మీకు అత్తలవ్వాల్సి క్యూ పడతారేమో అన్నాడు. ఏంట్రా నీ బాధ, నీ పెళ్ళికి వచ్చినందుకు బాధపడుతున్నావా, లేకుంటే వెళ్ళిపోమ్మంటావా అన్నాడు రిషికున్న యాటిట్యూడ్తో. ఏదో ఊరికే అన్నారేలే బాబు, నోటి దోల అనగానే సరే పద పెళ్లి కొడుకు కాబట్టి వదిలేస్తున్నా. మొత్తానికి టైం అవటంతో ఫాస్ట్గా రెడీ అయ్యి గుడికి చేరుకున్నారు. అక్కడ 2 గంటల్లో పెళ్లి ధూమ్ధామ్గా జరిగిపోయింది. అప్పటికే నైట్ 8 గంటలు. రిషి ఫోన్ సిగ్నల్ అందటం లేదు. బయటకు వచ్చి సిగ్నల్ కోసం చూస్తుంటే సిగ్నల్ అందుకోవటం, తన మామ్ నుంచి ఫోన్ రావటం ఒకేసారి జరిగిపోయింది. ఫోన్ లిఫ్ట్ చేయగానే, కన్నా ఈరోజు నీ జాతకం పూజారికి చూపిస్తే నువ్వు పుట్టిన గడియలు ఈరోజు నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుందంటరా, జీవితంలో ఒక ముఖ్యమైన వ్యక్తిని కలుసుకోబోతున్నావు అంట అంది రిషి అమ్మ. మామ్, ఇదంతా నువ్వు నమ్ముతున్నావా? ఒట్టి ట్రాష్. లేదు నాన్న, కొన్నిసార్లు మన జీవితంలో ఎవరు రావాలో మనం నిర్ణయించుకుంటాము. కొన్నిసార్లు మన అనుమతి లేకుండా మన జీవితంలోకి వచ్చేస్తారు కొంతమంది. ఎవరిని ఎప్పుడు ఎలా కలవాలో ఆ దేవుడు నిర్ణయిస్తాడు చెప్తున్నప్పుడే గుడిలో గంటలు మోగడం మొదలైంది. గంటల శబ్దం విన్న ఆమె, చూసావా ఇది దైవ నిర్ణయమే అన్నట్టు గుడిలో గంటలు కూడా మోగాయి. సౌండ్కి వెనక్కి తిరిగి చూశాడు రిషి. అతని కొద్ది దూరంలో ఒక అమ్మాయి కనిపించింది. తన మామ్ చెప్పిన అద్భుతం ఇదేనేమో అనిపించింది అతనికి ఆ క్షణం.
మళ్ళీ చేస్తా అంటూ ఫోన్ కట్ చేసి తీక్షణంగా అటువైపు చూస్తున్నాడు. పొడుగు జడ నడుము కిందకి ఊగుతూ కనిపిస్తుంది. హా అని అనుకోకుండా ఉండలేకపోయాడు. పద్ధతిగా అల్లుకొని సన్నజాజులు తురుముకుని చెవులకు పెద్ద పెద్ద జుంకాలు, శంఖంలాంటి మెడ, వెనక నుంచి నాజూకైన నడుము, ఒంటి సౌష్టవం. హాఫ్ సారీలో 16 అణాల పసిడి బొమ్మలా కనిపిస్తుంది వెనక నుంచి. గంట కొట్టి వెనక్కి తిరిగేలోపు అక్కడ కరెంటు పోయింది. ఒక్కసారి అంతా చీకటి మయం. గుడిలో జనరేటర్స్ కూడా ఫెయిల్ అయ్యాయి అప్పుడే. షట్, ఇప్పుడు కరెంటే పోవాలా అనుకునేలోపు ఆ అమ్మాయి పక్కనున్న దీపాల దగ్గర కూర్చొని ముందుకు పడుతున్న ముంగురుల్ని వెనక్కి నెడుతూ వెలిగిస్తుంది. అతనికి సైడ్ ఫేస్ మాత్రమే కనిపిస్తుంది క్లారిటీ లేకుండా. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అమ్మాయి దీపాల వెలుగులో నక్షత్రంలాగా మెరుస్తుంది. ఆమెను చూసే కొద్దీ ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది అతనిలో. ఆమెను చూడాలన్న ఆత్రంలో ముందుకు అడుగులు వేశాడు. అంతలోనే ఆమె ఫ్రెండ్ ఏం చేస్తున్నావే అక్కడ అందరూ నీకోసం వెయిట్ చేస్తుంటే? ఆమె ఫ్రెండ్తో పవర్ కట్ అయింది కదా, అందుకే దీపాలు వెలుగులు అందరికీ చీకటిని దూరం చేయాలని అనుకుంటున్నా. అమ్మవారు చీకట్లో ఉండకూడదు, అందుకే గర్భగుడిలో ఎదురుగా దీపాలు వెలిగిస్తున్నా అంటూ పైకి లేస్తుంది వెళ్ళటానికి. ఆమె కోసం వెళ్ళేలోపు ఆ అమ్మాయి మిస్ అవుతుంది. ఎలాగైనా ఆమెను చూడాలనుకున్న రిషి అటువైపు వెతుకుతాడు. కానీ ఆ అమ్మాయి జాడ మటుకు అసలు కనిపించదు. ఆమెను వెతుక్కుంటూ కోనేటి దగ్గరికి వస్తాడు ఫోన్ టార్చ్ ఆన్ చేసుకొని. తనని ఎవరో ఫాలో చేస్తున్నారు అనిపించి వెనక్కి తిరిగే వితిన్ సెకండ్స్లో మెట్లు పైనుంచి జారుతూ మెట్లు పైన నిల్చొని ఉన్ని చూస్తున్న రిషిని డాష్ ఇచ్చింది ఆ అమ్మాయి. ఆమె డాష్ ఇవ్వగానే రిషి చేతిలోని ఫోన్ కింద పడి దాని స్క్రీన్ పగిలిపోయింది. ఆ అమ్మాయి రిషి చేయిని గట్టిగా పట్టుకుంది. ఇద్దరూ జారి కోనేట్లో పడిపోయారు. ఇక్కడ కూడా ఆమె ఫేస్ చూడలేదు. అంటే రిషికి ఆపోజిట్ సైడ్ పడుతుంది ఆమె. కానీ ఒక్కసారిగా ఆమె రిషి వైపు తిరిగి అతన్ని గట్టిగా పట్టుకుంది. నీటిలో పడటం వల్ల భయపడిందేమో అనుకున్నాడు రిషి. కానీ ఆ అమ్మాయి అమ్మా ప్లీజ్ అమ్మా, నన్ను వదిలి వదిలి వెళ్ళకు, నాకు నువ్వు కావాలి అమ్మా అంటూ గట్టిగా పట్టుకుంది. ఆమె ఎందుకు అలా అంటుందో తెలియకపోయినా అతనికున్న తెలివితో ఏదో విషయంలో బాగా భయపడిందని అర్థమైంది. ఆమె చుట్టూ చేయి వేసి నేనున్నాను, నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను అంటూ ఆమెను గట్టిగా పట్టుకున్నాడు రిషి. ఇదంతా చీకటి కారణంగా ఒకరి మొహాలు ఒకరికి తెలియటం లేదు. ఆమె వాటర్లో పడటం వల్ల ఊపిరాడక కళ్ళు తిరిగి రిషి పైనే పడిపోయింది. హలో మిస్, ఏంటి ఇలా పడిపోయారు అని ఆమెను ఎత్తుకొని వచ్చి కోనేటి మెట్లపైన పడుకోబెట్టి ఫేస్ కనిపించటం లేదు కానీ ఆమెను చూడ్డానికి ట్రై చేస్తూనే స్పృహలోకి తీసుకురావటానికి బుగ్గలు తడుతూ అతని చేతులతో ఆమె పొట్టకు ప్రెషర్ ఇస్తూ వాటర్ని బయటకు కక్కించాడు.
ఆమె స్పృహలో లేనట్టు అలాగే ఉంది. ఆమె చేతులను రఫ్ చేస్తూ ఆమె కాళ్ళ దగ్గర కూర్చొని కాళ్ళను కూడా రఫ్ చేస్తున్నప్పుడే సడన్గా కరెంట్ వచ్చింది. అరికాలు బొటన వేలికి సన్నని పుట్టుమచ్చ అతని కంట పడింది. తెల్లని పాదానికి నల్లని పుట్టుమచ్చ చాలా కొత్తగా అనిపించింది. అలాగే చూస్తుండిపోయాడు. అమ్మాయికి స్పృహ వచ్చి కాళ్ళు పట్టుకొని ఉన్న రిషిని ఒక నెట్టు నెట్టింది. మెట్టు పైన ఉండటం వల్ల కారణంతో ఒక్కసారిగా కోనేటిలో పడిపోయాడు రిషి. విత్ ఇన్ సెకండ్స్లోనే కోనేటిలో నుంచి లేచి చూసేసరికి దూరంగా పరిగెడుతూ కనిపించింది. జుట్టులోకి వేళ్లు పోనిస్తూ వెనక్కి అనుకుంటూ నడుము మీద చేతులు వేసుకొని తీక్షణంగా చూస్తున్నాడు. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.